విలువలతో కూడిన కంటెంట్ను ప్రేక్షకులకు చేరువ చేయడంలో ETV విన్ అనతికాలంలోనే విజయవంతమైందని ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి అన్నారు. ETV లాగే విన్ కూడా గొప్ప స్థాయికి ఎదుగుతుందని ఆకాంక్షించారు. ప్రముఖ నటుడు శివాజీ నటిస్తూ నిర్మించిన సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసిని ఈ నెల పన్నెండు నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన వేడుకలకు దర్శకుడు అనిల్ రావిపూడి ముఖ్య అతిథిగా హాజరై ట్రైలర్ ఆవిష్కరించారు. సినిమాలో శివాజీకి జోడిగా లయ నటించారు. బాలనటుడు రోహన్ ప్రేక్షకులను మరోసారి నవ్వించబోతున్నాడు. ప్రముఖ హాస్యనటుడు ఆలీ చేతుల మీదుగా దర్శకుడు అనిల్ రావిపూడి డాలర్ నోట్ తీసుకుని ఓ సినిమాకు దర్శకత్వం చేస్తారని హామీ ఇవ్వడం నవ్వులు పూయించింది.
అనగనగా ఒక పంచాయతీ సెక్రటరీ, పేరు శ్రీరామ్.
ఒక్కడు ఒప్పుకోపోయినా సంతకం పెట్టినా నీతి నిజాయితీ అని నాకు బాగా కావాల్సిన వాళ్ళే.
భర్తకు తగ్గ భార్య ఉత్తర.
అతను ఎవరో డబ్బులు ఇస్తానంటే వద్దన్నారంట.
లంచం తీసుకోవటం నేరమే.
తండ్రి మాట దాటని కొడుకు.
దీపాలు వస్తుంది కదా, టపాసులు కొట్టావా? పిలిస్తే పెద్ద సౌండ్ రావాలి.
మన వీధి చివరన పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, దాన్ని పేల్చేయి.
సూపర్ వెళ్ళి పేల్చేస్తాను.
మనీ ప్లాంట్ పక్కింట్లోంచి కొట్టేశా. చెప్పోరా.
సరేపా.
ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే.
వాడు నువ్వు అనుకున్నంత శుద్ధపోసేం కాదు.
ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు నా.
శవాన్ని పడేయడానికి ప్లేస్ చూసారా?
మా దగ్గర గన్నుంది, ఒకటే బుల్లెట్.
ఒక ఫ్యామిలీ ఇంత భయంకరంగా ఉంటుందని మొదటిసారి మిమ్మల్ని చూసిన తర్వాతనే తెలిసింది.
ఇంత జరిగినా మీ బుర్ర బాగానే పనిచేస్తుంది.
క్రిమినల్స్ తో ఉన్నా కదా.
పండగ ముందు వెళ్తే పండగకి వెళ్ళినట్టు కానీ పండగ తర్వాత వెళ్ళడం ఏంటి?
ఖచ్చితంగా శ్రీరామ్ గాడే ఏదో చేస్తున్నాడు.
పంచాయతీ సెక్రటరీ శ్రీరామ్ మీద డౌట్ వస్తుంది.
దీనికోసం క్రైమ్ సీన్కి వచ్చినారా?
ఎవరండి?
పోలీసులు.
ఎక్కడో డాట్స్ కనెక్ట్ అవుతున్నాయి బాబాయ్.
Panchayat secretary Sriram speaking.
Criminal శ్రీరామ్కు phone ఇస్తారా?
బాడీని స్ట్రైట్ గా పెట్టి వన్ ట్వంటీ స్పీడ్ లో తొక్కేయాలి. పిచ్చికి పిచ్చికి పిప్పైపోవాలి. ఓకేనా?
ఇది నా సొంత డబ్బులు పెట్టి తీసినటువంటి తాజ్మహల్ కన్నా కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ఈ సినిమా. ఖర్చు దగ్గరైనా మేకింగ్ దగ్గరైనా వాళ్ళు నాకు బాధ్యత అప్పచెప్పిన దాన్ని నేను ఒక టీచర్ లాగా బిహేవ్ చేశాను. మళ్ళీ ఆర్టిస్ట్గా ఇంత బిజీ అయిపోయి వరుసన హిట్లు పడ్డాయంటే కారణం ఏదో చాలామంది కోరుకున్నారు, నువ్వు ఆర్టిస్ట్గా ఉండాలి, నువ్వు ఆర్టిస్ట్. అలా నన్ను రీఎంట్రీ ఇచ్చింది బాపినీడు గారు.
ETV నేను చాలా shows and all that before చేశాను. So that is lucky platform for me.
ఎక్స్ట్రాడినరీగా ఉంది ట్రైలర్. చాలా నవ్వుకున్నాను నేను, అక్కడ సీట్లో కూర్చొని నవ్వుకున్నాను. ముఖ్యంగా డైరెక్టర్కి క్రెడిట్ ఇస్తా. సుధీర్ రైటింగ్ చాలా బాగుంది, ప్రజెంటేషన్ చాలా బాగుంది, అండ్ ఎడిట్ కట్ చాలా బాగుంది, ట్రైలర్ కట్ చాలా బాగుంది. నో డౌట్ నాకు ఈ ట్రైలర్ చూడగానే ఫిబ్రవరి ట్వెల్త్ ఇమీడియట్గా ఈటీవీలో సినిమా చూడాలనిపించింది. అక్కడే అక్కడే నీ cinema success. Within short time E T V Win అనేది ఓటీటీ రూల్ చేయబోతుందని. సో నేను ఎందుకు చెప్పానంటే వాళ్ళ కంటెంట్ సెలెక్షన్ కానీ వాళ్ళ పికింగ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకు బాగా నచ్చింది. ఇంట్లో హోమ్ హోమ్లీ ఆడియన్స్ అంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ కానీ అందరికీ బాగా దగ్గరే కంటెంట్స్ ఎక్కువ పిక్ చేస్తున్నారు.